సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేసి బెదిరింపులకు పాల్పడినందుకే మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని అరెస్టు చేశారని పేర్కొన్నారు. మాజీ వైసీపీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుకు కారణం సత్యవర్ధన్ ను కిడ్నాప్ చేసి బెదిరింపులకు పాల్పడినందుకే పోలీసులు అరెస్టు చేశారని బంటుమిల్లి కూటమి నాయకులు ఆరోపించారు. వైసీపీ పార్టీ అధికారంలో ఉండగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ టీడీపీ కార్యాలయంపై దాడి చేయడంతో పాటు అనేక అక్రమాలకు పాల్పడ్డారని, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని దానికి నిదర్శనమే మాజీ ఎమ్మెల్యే వంశీ అరెస్ట్ అని టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు కూనపురెడ్డి వీరబాబు ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో బంటుమిల్లి మండలం DC chairman Borra Kasi, minority cell convener MD Nazeer, SC cell convener Bhupathi Ramesh తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ అధికారంలో ఉండగా అతని ఇష్టానుసారంగా వ్యవహరించిన తీరు, అతను పెట్టిన అక్రమ కేసులు అన్నీ మీకు తెలుసు. అతను ఎవరయ్యా అంటే గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్. అతను చేసిన పాపమే ఈరోజు ఆ పాపం పండింది వల్లభనేని వంశీకి. ఒక దళితుడిని, యువకుడిని, కంప్యూటర్ ఆపరేటర్ని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తగలబెట్టినప్పుడు అతను చూసి అతను వెళ్ళి కేసు పెట్టినందుకు ఆ కేసు విత్డ్రా చేయించుకోమని అతను కిడ్నాప్ చేయించి అతన్ని కొట్టి నీ కుటుంబ సభ్యుల్ని నిన్ను చంపుతామని బెదిరించి కులంతో దుర్భాషలాడి అనేక రకంగా హింసిస్తే వాళ్ళ తల్లిదండ్రులు, హర్షవర్ధన్ తల్లిదండ్రులు వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. దానివల్ల చట్టం అంటే ఈరోజు బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ అన్ని కులాలను కాపాడటానికి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ ఇలా అన్ని కులాలని కాపాడాలని, అన్ని కులాలకి కూడా బీసీలకి ఒక, ఎందుకంటే చట్టం ఎవరికి చుట్టం కాదు, ఎవరికి అతీతం కాదు. చట్టం నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరూ కూడా చట్టం విషయంలో ఒకటేనని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే మా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మా అధ్యక్షులు కోనపరెడ్డి గారి వీరబాబు గారి ఆధ్వర్యంలో. మరి ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆయన అరెస్టుని వైసీపీ నాయకులు ఎందుకు బాధపడుతున్నారో నాకు అర్థం కావట్లా. మరి అధికారం ఉన్నప్పుడు ఒక ఆంబోతులాగా, ఒక దున్నపోతులాగా నీ ఇష్టానుసారంగా మరి గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అనే కార్యకర్తలు లేకుండా చేస్తారని చెప్పిన వంశీ మీద మరి ఇప్పుడు కేసు పెట్టడం అది తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీకి అసలు ఈ అరెస్టులో సంబంధమే లేదు. ఒక ఎస్సీ దళిత నాయకుడు వాళ్ళ అమ్మగారు వెళ్ళి నా కొడుకుని కిడ్నాప్ చేశారు, కొట్టారు అని చెప్పి ఒక తల్లి కొడుకుని కిడ్నాప్ చేస్తే తల్లి రిపోర్ట్ ఇవ్వకూడదండి. ఆ తల్లి ఇచ్చిన రిపోర్ట్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టారు. దానికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏముంది? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీసుని తగలబెట్టి తెలుగుదేశం వాళ్ళ మీద కేసు పెట్టిన నీచుడు నువ్వు వంశీ. అంటే ఎవడన్నా మా ఆఫీసు మీద తగలబెట్టుకుని మా మీద కేసులు పెట్టాడు. మమ్మల్ని సుమారుగా 15 రోజులు జైలు చేయించినాడు. గన్నవరం నియోజకవర్గంలో మహిళలతో సహా జైలు పంపినటువంటి దుర్మార్గుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ వల్లభనేని వంశీయే. ఈ వంశీ ఎంత నీచుడంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్ములు గుద్దినటువంటి వాడు. అసలు వంశీ అనేవాడు ఎవరికి తెలుసు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నిన్ను ఎమ్మెల్యేగా చేస్తే నువ్వు చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని విమర్శించే స్థాయికి వచ్చావు. ఈ నాయకులు, వైసీపీ నాయకులు చాలా మంది మా వంశీని అరెస్ట్ చేశారని ఏదో బాధపడుతున్నారు. మరి మా అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేశారు అన్యాయంగా, కొల్లు రవీంద్రని అరెస్ట్ చేశారు, చింతకాయల అయ్యన్న పాత్రుని అరెస్ట్ చేశారు. ఏ ఆధారం నీ దగ్గర? చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెట్టినటువంటి నీచమైన ప్రభుత్వం. మీ పాపం పండింది. అసలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ వైసీపీ నాయకులందరినీ జైల్లో వేయాలంటే ఒక్కడు కూడా బయట ఉండడు. దానికి ముందుగా పోయే జోగి రమేష్. పెడన నియోజకవర్గంలో 5,000 కోట్లు తినేసి జోగి రమేష్ బయట తిరుగుతున్నాడు. అయితే పాపం పండుద్ది. ఆయన చేసినటువంటి దుర్మార్గాలు, ఆయన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి నువ్వు ఏ అధికారంతో వెళ్ళి నువ్వు ఆయన మీద ఆ ఇంటి మీదకి వెళ్ళావు నువ్వు? మరి నువ్వు ఇవాళ స్వేచ్ఛగా తిరుగుతున్నావు. మేము రెడ్ బుక్ ఓపెన్ చేయలే, ఇంకా చట్టం తన పని తను తీసుకెళ్తుంది. నువ్వు చేసిన పాపాలు, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన దుర్మార్గాలు, మీరు చేసిన అవినీతి అంతా కూడా పైన భగవంతుడు ఉన్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. అందరూ కూడా జైలుకు పోతారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ VRR constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR constructions, Vertex Plaza near Radhika theatre, ECIL X road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.